అందరికీ నమస్కారం. కొంతమంది వ్యక్తులు కటింగ్ చేసుకునే విషయం గురించి, అంటే క్షౌర కర్మ చేసుకునే విషయం గురించి అడుగుతూ ఉంటారు. చాలా మంది తెలియని విషయం ఏంటంటే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఒకేసారి వెళ్ళిపోయి కటింగ్ చేయించుకుంటారు. ఇది ఏమాత్రం మంచిది కాదు. అలాగే సోదరులు కూడా, అన్నదమ్ములు ఇద్దరు కూడా ఒకేసారి వెళ్ళి క్షౌర కర్మ చేయించుకోకూడదు. వేరువేరుగా ఉన్నప్పుడైనా సరే మీరు తప్పకుండా ఒకరినొకరు మాట్లాడుకొని ఇవాళ నేను క్షౌరశాలకు వెళ్తున్నాను అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు మాత్రం వెళ్ళాలి. ఒకేసారి వెళ్ళి కటింగ్ చేయించుకోవడం, క్షౌరకర్మ చేయించుకోవడం అనర్థాన్ని కలిగించుకుంది. అందరూ కలిసి ఎప్పుడు చేయించుకుంటారు కటింగ్ అంటే 10వ రోజు కర్మ సమయంలో అందరు చేయించుకుంటారు. కొంతమంది అయితే రెండో రోజు కర్మ, నిత్యకర్మ ప్రారంభం చేసడం అంటే చనిపోయిన వాళ్ళ కోసం కర్మకాండ చేయడానికి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క క్షౌర కర్మ చేసుకుంటారు. 10వ రోజు అంటే దశాహం రోజున అందరు కలిసి చేసుకుంటారు. కాబట్టి సోదరులు ఒకేసారి కానీ తండ్రి కొడుకు ఇద్దరు ఒకేసారి వెళ్ళి క్షౌర కర్మ చేయించుకోకూడదు. అది తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాన్ని, అనారోగ్యాన్ని, ముఖ్యంగా ఇంట్లో ఏదైనా చెడు వార్తా శ్రవణాన్ని వినిపిస్తుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇలా కటింగ్కి వెళ్ళకూడదు.